అందరికీ నమస్కారం. భారతదేశానికి, ప్రపంచ దేశానికి ఒక మహాత్ముడు జన్మించిన రోజు అది. ఆయన పుట్టి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది. అది ప్రపంచవ్యాప్తంగా ఏదైతే విశ్వగురువు అంటున్నారో వారే మన ప్రీతమ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. భారత ముద్దుబిడ్డ మన నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుగు రాష్ట్ర ప్రజలకు, భారతీయులకు అందరికీ నరేంద్ర మోడీ గారికి మీ ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకి భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఈ ఈ రోజుకి పన్నెండు పదకొండు సంవత్సరాలు దాటి పన్నెండో సంవత్సరాలు అడుగు పెడుతున్నాము. కానీ గత పదకొండు సంవత్సరాలు బట్టి నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రధానమంత్రి అయినప్పటి నుంచి ఈ నేటి వరకు మీరు ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే నేపాల్లో పది మంది ప్రధానమంత్రులు మారారు ఈ పదకొండు సంవత్సరాల్లో. పాకిస్తాన్లో ఐదుగురు మారారు. అలాగే బ్రి బ్రిటన్ అంటే బ్రిటిష్ గవర్నమెంట్లో బ్రిటన్లో కూడా ఆరుగురు మారారు. జపాన్లో నలుగురు ప్రధానమంత్రులు మారారు. శ్రీలంకలో ఐదుగురు అధ్యక్షులు మారారు. అమెరికాలో అయితే నలుగురు అధ్యక్షులు మారారండి. ఏదైతే వేళ అమెరికా మన భారతదేశం మీద సెస్సులు ట్యాక్స్లు వేస్తున్నారో ఆ దేశంలో కూడా నలుగురు మారారు. అలాగే ఫ్రాన్స్లో కూడా ఇద్దరు మారారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ప్రపంచంలో ఈ పదకొండు సంవత్సరాల్లో ఒకే ఒక వ్యక్తి, అది భారతదేశానికి నూట నలభై కోట్ల ప్రజల్ని అందరికీ ఏకైక నాయకుడు, ప్రపంచానికే కూడా మారని నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే ఈ పదకొండు సంవత్సరాలు అది మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పుకుంటానికి సగటు భారతీయుడు గర్వించదగ్గ రోజు. వారి జన్మదిన పురస్కరించుకుని పార్టీ వివిధ ప్రాంతాల్లోనూ దేశం అంతా కూడా రక్త శిబిరాలు, ఆరోగ్యం మీద ఎట్ల మీద చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఈ సందర్భంగా వారికి భగవంతుడు భారతీయులందరి తరపుని కూడా ఆ శ్రీరాముడు ఏదైతే బాలరాముడు అయోధ్యలో కట్టిన శ్రీరాముడు ఆశీస్సులు ఉండి వారు ఆయుర ఆరోగ్యాలతోటి ఇంకా ఈ భారతదేశాన్ని విశ్వగురువుగా ఒక ఛత్రపతి శివాజీలాగా ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో ముందు అగ్రస్థానంలో తీసుకెళ్తారా అని కోరుకుంటూ మీ ద్వారా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.